హలో నమస్తే, నేను journalist YNR. YSR Congress party 59 చోట్ల అభ్యర్థుల మార్పు చేసింది. త్వరలో మరో లిస్టు రాబోతోంది. మరికొన్ని చోట్ల కూడా మార్పులు చేర్పులు ఉండబోతున్నట్లుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దానికి సంబంధించిన వడపోతను ఇప్పటికే ప్రారంభించింది. అయితే ఇప్పటికే చేసిన మార్పులకు సంబంధించి అవి ఫైనల్ కాదు, వాటిలో కూడా మళ్ళీ చేంజెస్ ఉండొచ్చు, వాటిపైన కూడా మళ్ళీ సర్వేలు చేస్తున్నారు లాంటి వార్తలు కూడా వస్తున్నాయి. అయితే కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి మాత్రం అటువంటి సడలింపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తోంది అనే విషయం అర్థమవుతోంది. దానికి సంబంధించిన డెవలప్మెంట్ ఒకటి ఈరోజు చూసాం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డికి టికెట్ ఇవ్వకూడదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. సో ఆయనకి కాకపోతే ఎవరికి ఇవ్వాలనే దానిపైన ఎక్సర్సైజ్ చేసింది. అక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన, పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు టికెట్ ఇవ్వాలని పార్టీ నిర్ణయించింది. అయితే మాజీ ఎంపీ butta renuka పేరును పార్టీ అధిష్టానం తెరపైకి తీసుకొచ్చింది. కానీ బుట్టా రేణుకకు కాకుండా ఆ నియోజకవర్గానికి సంబంధించిన వెంకటేష్కి టికెట్ ఇవ్వాలంటూ చెన్నకేశవరెడ్డి ప్రతిపాదించారు. చెన్నకేశవరెడ్డి ప్రతిపాదన మేరకు బుట్టా రేణుకను పక్కన పెట్టి వెంకటేష్కు అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలను కేటాయించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. సో అక్కడ టికెట్ ఆశించి పనిచేస్తూ వచ్చిన butta renuka దీనికి సంబంధించి తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. పార్టీ అధిష్టానం ఆమెకి అక్కడ టికెట్ ఇవ్వాలనుకున్నప్పటికీ ఆమె సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ల సంఖ్య గణనీయంగా ఉన్న నేపథ్యంలో అక్కడ సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా ఆ స్థానాన్ని మళ్ళీ గెలవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తూ వస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆ నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న చెన్నకేశవరెడ్డిని కన్విన్స్ చేసి అక్కడ బుట్టా రేణుకకు టికెట్ ఇస్తున్నట్లుగా పార్టీ ప్రకటించింది. ఆమెను ఇన్ఛార్జిగా నియమిస్తున్నట్లుగా ప్రకటించింది. సో అల్టిమేట్గా పార్టీ విజయం సాధించాలి, దానికి సంబంధించి ఏ సమయంలోనైనా ఎటువంటి మార్పులైనా చేయటానికి సిద్ధంగా ఉన్నాము అనే ఒక మెసేజ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్లయింది. ఈ మెసేజ్ ఇవ్వటం ఖచ్చితంగా బుట్టా రేణుకకు ఒక లక్కీ ఛాన్స్గానే చూడొచ్చు. ఆమె కర్నూలు ఎంపీ లేదా ఎమ్మిగనూరు నుంచి పోటీ చేయాలనుకున్నారు. ఎమ్మిగనూరులో అవకాశం లేకపోవడంతో కర్నూలు ఎంపీగానైనా పోటీ చేయాలని భావించారు. కానీ కర్నూలు ఎంపీ స్థానానికి గుమ్మనూరు జయరాం మంత్రికి అక్కడ టికెట్ కేటాయిస్తున్నట్లుగా, నియోజకవర్గ బాధ్యతలు ఇస్తున్నట్లుగా పార్టీ అధిష్టానం ప్రకటించింది. సో ఆయన కూడా పోటీ చేస్తారా లేదనే అంబిక్యూటీ ఒక పక్క ఉంది. ఈ సమయంలోనే అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్న సంజీవ్ కుమార్ పార్టీకి రాజీనామా చేశారు. సో సంజీవ్ కుమార్ పార్టీకి రాజీనామా చేయకుండా ఉండుంటే ఇప్పుడు పరిస్థితులు వేరే రకంగా ఉండేవి. సరే, మళ్ళీ బుట్టా రేణుకు సంబంధించిన ఇష్యూకి వస్తే, butta renuka అక్కడ తనకు వ్యతిరేకంగా పనిచేస్తూ తనకు ఇన్ఛార్జి పదవి రాకుండా అడ్డుకున్న చెన్నకేశవరెడ్డిని కన్విన్స్ చేసి, ఇప్పటికే ఇన్ఛార్జిగా ప్రకటించబడిన వెంకటేష్ని కన్విన్స్ చేసి ఆ నియోజకవర్గ బాధ్యతలు తీసుకున్నారు. దీనికి అధిష్టానం అండదండలున్నాయి. అధిష్టానం వైపు నుంచి వచ్చిన సర్వేల్లోనూ, అధిష్టానం దగ్గర ఉన్న నివేదికల్లోనూ ఆ నియోజకవర్గంలో butta renuka అయితేనే విజయావకాశాలు ఉన్నాయని అధిష్టానం కూడా భావించిన నేపథ్యంలో అక్కడ ఇన్ఛార్జిని మార్చే ప్రక్రియకు శ్రీకారం చుట్టడం ద్వారా ఆమెకు బంపర్ ఆఫర్ ఇచ్చినట్లయింది. సో ఈ ప్రక్రియ, ఈ చర్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టిక్కెట్లు రాక లేకపోతే నియోజకవర్గాల మార్పు ద్వారా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, అసంతృప్తులు పడుతున్న వాళ్ళు పునరాలోచన చేసేలా చేసింది.
ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఒక 6-7 సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ నిరాకరించిన నేపథ్యంలో వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరుతారంటూ ప్రచారం జరుగుతోంది. ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరారు, మరికొంతమంది కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తారు లాంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా డోర్స్ ఇంకా ఓపెన్ చేసే పెట్టాం, ఇది ఫైనల్ కాదు అని ఒక మెసేజ్ని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించిన డెసిషన్ తీసుకోవడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టయింది. సో ఈ నేపథ్యంలో అధిష్టానాన్ని కన్విన్స్ చేయడం ద్వారా, లేకపోతే ప్రజల్లో మాకే మద్దతు ఉందని నిరూపించడం ద్వారా, లేదా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసి అధిష్టానంపై ఒత్తిడి పెంచేలా చేయడం ద్వారా తమ సీట్లను మళ్ళీ పొందాలనుకునే వాళ్ళు ప్రయత్నాలు మొదలుపెట్టారు. పార్టీని ఇప్పుడే వదిలి వెళ్తే రాజకీయంగా నష్టం జరుగుతుందేమోననే పునరాలోచన కూడా వాళ్ళు చేసే పరిస్థితిని ఎమ్మిగనూరు టికెట్ విషయంలో తీసుకున్న చర్య ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక ఇండికేషన్ అయితే అసంతృప్త నాయకులకు ఇచ్చినట్లయింది. సో మొత్తంగా వైసీపీ నాయకత్వం చేసిన ఈ ప్రయోగం, ఈ ప్రక్రియ, ఈ చర్య ఖచ్చితంగా బుట్టా రేణుకకు ఒక బంపర్ ఆఫర్ని కలిగించిందని చెప్పవచ్చు. గతంలో ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన butta renuka ఇప్పుడు ఎమ్మిగనూరు నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానాన్ని తీసి ఒక బీసీ మహిళతో ఫిల్ చేయడం ద్వారా సోషల్ ఈక్వేషన్కి రాయలసీమ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. ఈ సోషల్ ఇంజనీరింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ మేరకు రాజకీయంగా అడ్వాంటేజ్ కలిగిస్తుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది.